ఏలూరు పార్లమెంట్ వైసిపి అభ్యర్థి కారుమూరి సునీల్ యాదవ్ కు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి దాసరి శేషు సవాల్ విసిరారు. మాట్లాడితే లోకల్ నాన్ లోకల్ అని అంటున్నారని, అయితే అంతకుముందు లోకల్లో ఉన్న మీ తండ్రి ఏం చేశారని ప్రశ్నించారు. అలాగే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారో చెప్పాలని సవాల్ విసిరారు. రండి బహిరంగ చర్చకు నేను సిద్ధమని అన్నారు.
శేషు, రాష్ట్ర అధికార ప్రతినిధి, తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే, ఒకటి, ఎవరైతే వైసీపీకి సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థి గారు మాట్లాడుతూ మాట్లాడితే నాన్ లోకల్ అనేటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి నేపథ్యం ఒకటి. రెండోది, వైసీపీ విడుదల చేసినటువంటి మేనిఫెస్టో ఏదైతే ఉందో మేనిఫెస్టో రెండో ఇష్యూ. ముందుగా లోకల్ నాన్ లోకల్ అనేటువంటి సబ్జెక్టులోకి వస్తే, ఆయన నేను లోకల్ అండి, ఎప్పుడు మీ పక్కనే ఉండేవాడిని, నేను ఎక్కడ ఉండి, వాళ్ళేమో సూట్ కేసులతో వచ్చినారు, నాన్ లోకల్ అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నారు. నేను సూటిగా సునీల్ కుమార్ గారికి ప్రశ్నించేది ఏంటంటే, గతంలో ఇదే మీ నాన్నగారు దెందులూరు నుంచి పోటీ చేస్తే మీ నాన్నగారి తను పనితనం ఎలా ఉంటుందో ఇక్కడ ప్రజలకు అర్థమై వాడగొట్టి తణుకు పంపించారు. తణుకులో నెగ్గిన తర్వాత మీ నాన్నగారు టీడీఆర్ బాండ్లు కుంభకోణం అనేది రాష్ట్రంలోనే పెద్ద సంచలనం. అదేవిధంగా అత్తిల్లో కానీ దువ్వల్లో కానీ ఎక్కడ సొసైటీలో చూసినా లక్షల కోట్ల రూపాయల స్కాములు. ఇవన్నీ పక్కన పెడితే సివిల్ సప్లైస్ మంత్రిగా ఉండి రైతులు ఆరుగాలం కష్టపడి ఆరుగాలం కష్టపడి పంట కోసిన తర్వాత ధాన్యం కళ్ళాల్లో ఉండిపోయినప్పుడు తుఫాన్లు వచ్చేటువంటి పరిస్థితి ఉంటే, అయ్యా మంత్రి గారు సంచులు ఇవ్వండి అయ్యా అంటే, మంత్రి గారు రైతుని, ఎవరైతే దేశానికి అన్నం పెట్టేటువంటి రైతుని ఎర్రిపప్ప అని తిట్టినటువంటి సన్నాసి మంత్రి దేశ చరిత్రలో బహుశా మీ నానే ఉంటాడు. ఇలాంటి మీరు ఏదో ప్రజలకి ఏదో సేవ చేసినట్టుగా, ప్రజలను ఏదో ఉద్ధరిస్తున్నట్టుగా మాట్లాడితే నేను ఎక్కడ ఉండి పక్కనే ఉంటా పక్కనే ఉంటా, పక్కనుండి జేబులు దొంగ జేబులు కొట్టేసి జేబు దొంగలు, పక్కనే ఉండే మోసం చేసి విశ్వాసఘాతకులకి మాదిరిగా ఉండేటువంటి కాదు. ఎక్కడి నుంచి వచ్చామనేది కాదు. ఈ రాష్ట్ర ఎంపీ అంటే దేశంలో ఎక్కడ ఓటున్నా మనం ఎక్కడైనా పోటీ చేసేటువంటి అవకాశం ఉన్నవాడు. ఆయన మీ మాదిరిగా అవినీతి చేసి, లేకపోతే రాష్ట్ర సంపదను కొల్లగొట్టి సొంతంగా జేబులు వేసుకునేటువంటి క్యారెక్టర్లు కాదు. వారు ఉన్నతమైనటువంటి చదువులు చదివి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి మహేష్ యాదవ్ గారు మరి ఉన్నతమైనటువంటి చదువులు చదివి స్వశక్తితోని వ్యాపారాలు ప్రారంభించి వ్యాపారాలు చేసుకుంటూ వ్యాపారంలో నీతిగా నిజాయితీగా డబ్బులు సంపాదించుకుని ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకి సేవ చేయాలనేటువంటి ఉద్దేశం మీద వచ్చినటువంటి వ్యక్తి మహేష్ యాదవ్ గారు. అంతేకాని మీ మాదిరిగా అవకాశం ఉన్న దగ్గరల్లా టీడీఆర్ బాండ్లు దొబ్బేద్దామా, లేకపోతే ఎవరికన్నా పని కావాలంటే దానికి రేట్ ఫిక్స్ చేసి ఈ పనికి ఇంత ఇస్తే తప్ప మీకు పని చేయను అనేటువంటి పరిస్థితి లేకుండా ఉండడం అనేటువంటిది కాదు. రెండోది, ఎక్కడైనా సివిల్ సప్లైస్ మంత్రిగా మీ నాన్న ఒక్క రివ్యూ ఏ జిల్లాలోనైనా సంబంధిత శాఖ సంబంధించి ఒక రివ్యూ పెట్టగలిగినటువంటి పరిస్థితి ఉందా? ఈ రోజున మరి గతంలో పదమూడు పద్నాలుగు సరుకులు ఆ సప్లై ద్వారా నడిచేది. ఈ రోజు ఎక్కడన్నా ఉచితంగా మోదీ గారు ఇచ్చే బియ్యం తప్ప ఏమన్నా ఒక టన్ను ఇచ్చిన పరిస్థితి ఉందా? మీరు ఏమన్నా చేయగలుగుతున్నారా? ఎంపీ క్యాండిడేట్గా యంగ్స్టర్ నీకు మీ పార్టీ అవకాశం ఇచ్చింది, డెఫినెట్గా నువ్వు పోటీ చేసేటప్పుడు నువ్వు మాట్లాడు. ఏం మాట్లాడు? పార్లమెంటు పరిధిలో చూసుకుంటే నూజివీడు మామిడికి నూజివీడు రసాలు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి రసాలు, దాన్ని మార్కెటింగ్ ఎలా చేయగలుగుతాం, అక్కడ రైతులకి ఎలా మేలు చేయగలుగుతాం అనేది మాట్లాడు. దెందులూరు ఉంది, లేకపోతే కైకలూరు ఉంది, వీటిలో ఆక్వా రైతులకు సంబంధించినటువంటి అంతా కూడా జరుగుతూ ఉంది. ఆక్వా మీద మీరు ఏమిటి, ఎలా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లోకి ఆక్వా రైతులు తీసుకెళ్ళగలుగుతున్నారు, ఎలా లాభాలు తీసుకెళ్ళగలుగుతారని చెప్పండి. చింతలపూడి ఉంది, చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ఉంది, అది ఓన్లీ చింతలపూడికో లేకపోతే ఏలూరుకో దెందులూరుకో కాదు, పక్కనున్న కృష్ణా జిల్లా వరకు కూడా మరి దాదాపు లక్షలాది ఎకరాలకే అది ఉంది. మీరు రాగానే అధికారంలో రెండు నెలల్లో పూర్తి చేస్తాం, వారంలో పూర్తి చేస్తామన్నారు. ఈ రోజు వరకు అతి గతి లేదు. అవార్డు అయిపోయిన తర్వాత కూడా రైతులకి ఇంతవరకు రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు. దాని మీద మాట్లాడండి, ఏ రకంగా ముందుకెళ్తారనేది. పామాయిల్ రైతులు అన్నారు, పక్కనున్న తెలంగాణ రాష్ట్రంలో మంచి ధర వస్తా ఉంది, ఆంధ్ర రాష్ట్రంలో రావట్లేదు. మీరు పార్లమెంట్లోకి వెళ్తే ఏం చేయబోతా ఉన్నారో దాని మీద మాట్లాడండి. భారతదేశంలోనే అతిపెద్ద జాతీయ బహుళార్థక సాధక ప్రాజెక్టు పోలవరం ఉన్నది. అది డెబ్బై రెండు పర్సెంట్ తెలుగుదేశం హయాంలో వచ్చేస్తే ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటిలో పూర్తి చేస్తా ఉన్నారు, ఇరవై ఇరవై రెండు అన్నారు, ఇరవై ఇరవై మూడు అన్నారు, ఇరవై ఇరవై నాలుగు అన్నారు. ఇంతవరకు కనీసం టూ పర్సెంట్ కూడా పూర్తి చేసింది లేదు. ఒకవేళ నీకు అవకాశం ఇస్తే నువ్వు ఎంపీగా గెలిస్తే దాన్ని ఏ స్టేజ్లో ఏ రకంగా తీసుకెళ్తావు? పోలవరం నిర్వాసితులు ఉన్నారు, పది లక్షలు ఇస్తా ఉన్నారు, పోడు భూములు కూడా పట్టాలు ఇస్తా ఉన్నారు, వాళ్ళ నిర్వాసితులను ఆదుకుంటామన్నారు. దాని మీద ఏం చేస్తావు అనేది మాట్లాడండి. ఉంగుటూరు ఉంది, ఆక్వా ఉంది ఒక పక్కన, వరి ఉంది ఒక పక్కన, దానికి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు మాట్లాడండి. అంటే మీరు ఏం చేయలేక, వాటి మీద కనీస అవగాహన లేక, ఏం చేయాలో చెప్పక, ఏం చేయటానికి తెలియక, చేతగాక ఊరికూరికి అవాకులు చవాకులు పెడుతూ లోకలు నాన్ లోకలు అని మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్నా, సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, ఈ రోజున ఈ జిల్లాకు సంబంధించి కానీ పక్కనున్న తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి కానీ ఇంతమంది లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, మంత్రులు కానీ, మినిస్టర్లు, ఇంత పెద్ద వ్యవస్థ ఉండగా ఎక్కడో చిత్తూరు జిల్లా నుంచి వచ్చినటువంటి పెద్ద పుడింగి మిథున్ రెడ్డి గారికి మీరు ఎందుకు పెత్తనం ఇస్తా ఉన్నారు? అతను చెప్తే తప్ప మీరు ఎవడన్నా కనీసం ఎవరికైనా సీట్ ఇప్పించే పరిస్థితి ఉందా? పక్కన ఉత్తరాంధ్ర ఉంది, ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఎవడో నాయకుడు లేడా? అక్కడ ఎవరో వైవి సుబ్బారెడ్డి పెత్తనం ఏంటి? రాయలసీమ ఉంది, అక్కడ ఒక రెడ్డి పెత్తనం. అంటే ఐదు ప్రాంతాలకు విభజించి ఐదు రెడ్లు సామంతరాజులుగా చేస్తా ఉన్నారు. మరి ఇక్కడ ఎందుకు మీరు ఎవడో మాట్లాడలేకపోతున్నారు? ఎకతనం ఒక ఎంపీ అక్కడ, మరి ఆ ఎంపీని తీసుకొచ్చి రెండు జిల్లాలు ఇన్ఛార్జ్ చేసి మరి ఇక్కడ మొత్తం ప్రోగ్రామ్స్ అన్ని అతనితో చేపిస్తున్నారు. ఎవరికి సీట్ ఇవ్వాలో ఎవరికి పదవి ఇవ్వాలో మొత్తం మిథున్ రెడ్డి డిసైడ్ చేస్తున్నారు. మీరు ఏమన్నా మాట్లాడగలుగుతున్నారా? మరి ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు మిథున్ రెడ్డి? ఏమన్నా మీ దగ్గర నుంచి వచ్చాడా?
రెండు వేల పద్నాలుగులో సాక్షాత్తు రాజశేఖర రెడ్డి గారి భార్యని విజయమ్మని వైజాగ్ తీసుకెళ్లి పోటీ చేయించారు ఎంపీగా. మరి ఆమె ఎక్కడ ఆవిడ? మరి మీరు ఈ రోజున మొదటిసారి ఏదో గవర్నమెంట్ ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్లు ఇచ్చినట్టు ఒక జిల్లా వాళ్ళని ఇంకొక జిల్లాలకి మారుస్తా ఉన్నారు, ఎమ్మెల్యే సీట్లకి ఎంపీ సీట్లకి మారుస్తా ఉన్నారు. మరి స్థానికంగా అక్కడ పనిచేయట్లేదు, అలా పనికిరారని మీరు మార్చారు కదా. మరి మీరు అసలు ఈ రకమైనటువంటి రాజకీయాలకి ద్వారాలు తెరిచినటువంటి మీరు ఈ రోజున చాలా హాస్యాస్పదంగా నేను లోకలు నేను లోకల్ నువ్వు లోకల్ అయితేంది, నాన్ లోకల్ అయితేంది, పనిచేసేటోడు కావాలా? మహేష్ యాదవ్ గారు ఉన్నాడు, అనర్గళంగా ఆరు భాషలు మాట్లాడగలడు. ఆయన ఎవరి సమస్యని ఎవరికి ఏ స్థితిలో ఎలా చెప్తే అర్థమవుతుందో చెప్పగలిగే సమర్థత కలిగినటువంటి వ్యక్తి, చదువుకున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి మన పార్లమెంట్కి వచ్చి ఇక్కడ సర్వీస్ చేస్తా ఉంటే, సర్వీస్ చేయడానికి సిద్ధమైతే, మీకు ఏదన్నా చేతనైతే మీరు ఐదేళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు, ఏం పీకారు? ఒకవేళ రేపు మరలా అవకాశం వస్తానే ఏం పీకపోతా ఉన్నారు అది చెప్పండి, దాని మీద మాట్లాడండి. లోకలు నాన్ లోకలు, లేకపోతే నేను ఇది నేను అది, మా నాన్న ఆస్తులు ఇక్కడ ఉన్నాయి, మీ నాన్న ఆస్తులు ఏడ నుంచి వచ్చినాయో తెలుసు, మీ తాత ఆస్తులు ఏడ నుంచి వచ్చినాయో తెలుసు, జిల్లా జడ్పీ చైర్మన్ కూడా మీరేం పగలు తీసారో తెలుసు, మంత్రి అయిన తర్వాత ఏం